లంగావోణి సెట్స్, అది కూడా పైథానీ లంగావోణి సెట్స్ తో రెడీగా ఉన్నామండి.
ఓకే.
చాలా వండర్ఫుల్ గా ఉంటది. ఈచ్ అండ్ ఎవ్రీ లంగావోణి సెట్ కలర్ కూడా ప్రతిదీ వివరంగా చెప్తానండి.
ఓకే, సూపర్ అండి.
కావాలండి. ఇదిగోండి.
సో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనొచ్చు. అందైతే మంచి బెనారసి పైతానీ బార్డర్స్ లెహెంగాస్ తెప్పించారు.
పైతానీ అండి. ప్లస్ లైట్ వెయిట్ అయితే వస్తుంది మేడం గారు. నేను ఒక లంగావోణి సెట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
వీవింగ్ అండి
Total weaving, semi stitched madam.
కదా,
ఫ్రీ సైజ్ మేడం గారు. కొంచెం లావుగా ఉన్న పిల్లలు, బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా చక్కగా బ్రహ్మాండంగా అయితే సరిపోతుంది మేడం గారు.
అండి.
టోటల్ కట్ వర్క్ లేస్ కూడా ఇచ్చాడు
పైతానీ బార్డర్ మొత్తం వీవింగ్ అండి.
మేడం.
సేమ్ లెహెంగా ఎలా ఉందో అదే యాజ్ మనకి బ్లౌజ్ పీస్ వచ్చింది.
ఎస్, అలాగే వస్తుందండి.
కటింగ్
ఓణి అయితే సూపర్ హైలైట్ మేడం దీనికి.
వావ్,
అదిగోండి, మనం ఇచ్చే ఆఫర్ రేటు విత్ లంగా ఓణి జాకెట్ సెట్ 1550 రూపాయలు మాత్రమే.
ఎంతకి ఇస్తున్నారు?
ఎస్ అవునండి, చేయక్కర్లేదండి.
1550 rupees.
జస్ట్ లైట్ గా కొంచెం స్టిచ్ చేయించుకుంటే చాలు, బ్లౌజ్ కుట్టించుకోవడమే. ఒక్క లైట్ చార్ట్ అయితే ఉంది చూడండి ఎంత బాగుందో.
Okay, heavy Paithani border అండి, లైట్ చార్ట్.
అదిగోండి,
ఇందులో కూడా self design, all over weaving.
ఇదిగోండి ఇదిగోండి మంచి పాస్టల్ కలర్స్.
బా.
ఏదైనా సరే 1550 రూపాయలండి. సో మిస్ చేసుకోవద్దండి. ఎప్పటికప్పుడు ఇప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటున్నాను. మంచి ఫ్యాబ్రిక్ అయితే ఇస్తున్నాను. జస్ట్ 1550 రూపాయలు. ఫటాఫట్ ధనాధన ఆర్డర్లు అయితే పెట్టేసుకోండి. All the best.
Thank.